అమరావతి మహిళలపై సాక్షి ఛానల్లో చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండల పరిషత్ కార్యాలయం నుండి మార్కెట్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. మహిళలను కించపరిచిన సాక్షి మీడియాని రద్దు చేయాలి అని, అనుచిత వ్యాఖ్యలు చేసిన వ్యక్తులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సాక్షి మీడియా ప్రతినిధులు అమరావతి ప్రాంతంలో ఉన్న మహిళలను ఉద్దేశించి మాట్లాడిన తీరు అమానుషమని, వేశ్యలంటూ మాట్లాడిన సాక్షి ప్రతినిధిపై కఠిన చర్యలు తీసుకోవాలి అని డిమాండ్ చేశారు.
ఏంటే అమరావతిలో ఆడవాళ్ళని కింద పరిచాడండి ఆయన. ఆయనే కాదు, అందరూ పరిచారు. అందరినీ కూడా మమ్మల్ని అన్న వాళ్ళని అరెస్ట్ చేయాలని మేము కోరుకుంటున్నామండి.
ప్రత్తిపాడు మండలం అండి, కాకినాడ జిల్లా. ఆ, సాక్షి ఛానల్లోని మహిళల్ని అమరావతిలో కించపరుస్తూ వేసిన న్యూస్ని ఖండిస్తూ మేము ఇవాళ రోడ్డు మీదకి వచ్చి మేము ధర్నా చేస్తున్నాము.
ధర్నా చేస్తున్నామండి.
ఎందుకంటే మహిళలందరం చాలా గౌరవంగా ఉంటున్నామండి, ఎవరి ఇంట్లో వాళ్ళు ఉంటున్నాము. మా విషయం బయటికి తీసుకొచ్చి మమ్మల్ని వేషలు అన్న వాళ్ళని వెంటనే మీరు అరెస్ట్ చేయాలండి.
అరెస్ట్ చేయాలి,
ఈ సా ఈ సాక్షి ఛానల్ అన్నది ఏదైతే ఉందో దాన్ని మాత్రం మూసివేయాలండి.
నేను రద్దుపరచాలి,
ప్రతి ఒక్కరిని వేషలను అనడానికి ఆడవాళ్ళ మీద వాళ్ళకి ఏ రైట్స్ ఉన్నాయని అలా అంటున్నారండి. వాళ్ళు ఎవరున్నారో వాళ్ళందరినీ చూపించాలి కదండి. నోటికి ఏదో వస్తుంది న్యూస్ ఛానల్లో వేయడం ఎంతవరకు కరెక్ట్ అండి? అందువలన సాక్షి ఛానల్ని మూసివేసి ఎవరైతే మహిళల్ని వేషలు అన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలని.
అరెస్ట్ చేయాలి.